దేవుడికి చివరి దినాల్లో ఎలాంటి వాళ్ళు కావాలి అని అంటే పిరికి వాళ్ళు అవసరంలా దేవునికి. ప్రకటన గ్రంథంలో దేవుడు చెప్తాడు, పిరికి వాళ్ళు అసలు పరలోక రాజ్యంలో ప్రవేశించరు. లాస్ట్ డేస్లో ఎవరు కావాలి, ఎవరు దేవుని మహిమకు దగ్గరగా ఉంటారు అని అంటే వాళ్ళు ధైర్యవంతమైన వ్యక్తులు. దేవుడు తన మందసాన్ని కప్పటానికి సముద్ర వత్సల తోళ్లే ఎందుకు కోరుకున్నాడు? ఎందుకంటే ఆ జంతువు యొక్క క్యారెక్టర్ అది. అది నాగుపాముని ఎదిరించిద్ది, అది సింహాన్ని ఎదిరించిద్ది. తొంభై ఒకటవ కీర్తనలో దేవుడు చెబుతాడు, నువ్వు నాగుపామును తొక్కుతావు, కొదమ సింహాలను అణిచివేస్తావు అని అంటాడు. ఈ లాస్ట్ డేస్లో దేవుని పిల్లలు ఎంత పవర్ఫుల్గా ఉండాలి అని అంటే అది నాగుపామైనా అది సింహమైనా దాన్ని అణిచివేసే అంత ధైర్యం మనకు ఉండాలి. దావీదుని దేవుడు ఎందుకు తన మహిమకు దగ్గరగా తీసుకొచ్చుకున్నాడు అని అంటే ఆయన ఆయన లోపల ఉన్న ధైర్యం. దావీదు సింహాన్ని చంపాడు, ఎలుకబంటును చంపాడు, దావీదు గొలియాతును చంపాడు, దావీదు భయపడలా. ఈ లాస్ట్ డేస్లో ఎవరు పిరికివారుగా ఉన్నారు అని అంటే క్రిస్టియన్స్. ఈ భూమి మీద, ఈ భారతదేశంలో అత్యంత పిరికి బందలు ఎవరు అని అంటే క్రిస్టియన్స్. ఎందుకు పిరికి బందలు అని అంటే మనము మన దేవుణ్ణి తీసుకెళ్లాల్సిన స్థలాల్లోకి తీసుకెళ్ళట్లా, మనము మన దేవుణ్ణి చూపించాల్సిన విధంగా చూపించట్లా, మనము మన దేవుని మహిమను బయలుపరచట్లా. ఫియర్, భయం. మాట్లాడాల్సిన చోట మన దేవుడి గురించి మనం మాట్లాడట్లేదు, చూపించాల్సిన చోట మన దేవుణ్ణి మనం చూపించట్లేదు. We are not magnifying our God. We are not magnifying our God. We are not glorifying our God. మన దేవుణ్ణి మనము మహిమపరచట్లా, మన దేవుణ్ణి మనం చూపించట్లా. We are not speaking about God in the public places. ఎక్కడ దేవుని గురించి మాట్లాడాలో అక్కడ మాట్లాడకుండా మౌనంగా ఉంటున్నాం. కారణం ఏంటంటే మన దేవుడి గురించి మనం మాట్లాడితే అవతలోడు మనల్ని తక్కువ చేసి మాట్లాడతాడేమోనని, అవతల వాళ్ళ దృష్టిలో మనము డిగ్నిఫైడ్గా ఉండమేమోనని చాలా కారణాలు ఉన్నాయి. ఈ లాస్ట్ డేస్లో మనం చేయాల్సింది ఏంటి అని అంటే మన దేవుణ్ణి మహిమపరచడం నేర్చుకోవాలి. దేవుడు తన మహిమను ఎవరికి చూపిస్తాడు, తన మహిమకు దగ్గరగా ఎవరిని తీసుకొస్తాడు అని అంటే ఏ వ్యక్తులైతే ధైర్యంగా ఉంటారు, దేవునికి దగ్గరగా, దేవునికి సమీపంగా.
దేవునికి ధైర్యవంతులైన వాళ్ళు కావాలి లాస్ట్ డేస్లో. దేవుని బిడ్డ, దానియేలు గ్రంథం పదకొండో అధ్యాయంలో ఒక మాట రాయబడింది. అయితే తమ దేవుణ్ణి ఎరిగిన వారు బలము కలిగి శూర కార్యములు చేస్తారు. దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసేవాళ్ళు కావాలి. ఈ భారతదేశంలో దేవుని గురించి, దేవుని కోసం, దేవునితో నిలబడే ధైర్యవంతులు కావాలి. లాస్ట్ డేస్లో ధైర్యవంతులు కావాలి. నేను ముగించే ముందు నేను మీకు ఒక విషయం చెప్తాను. ధైర్యం ఎవరిస్తారు అనంటే, ధైర్యం ఎలా వచ్చింది అనంటే, దేవుని ఆత్మ మన మీదకి రావటం ద్వారా ఆ ధైర్యం వచ్చింది. దావీదు గొలియాతుని చంపాడు అనంటే ఆ ధైర్యం ఎవరిచ్చారంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఆది అపోస్తులు యెరూషలేంలో రాజులు ఎదుట, అధికారులు ఎదుట యేసు క్రీస్తు యొక్క పునరుద్ధానాన్ని ధైర్యంగా చెప్పారు అని అంటే దాని వెనుక పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఈ లాస్ట్ డేస్లో, ఈ చివరి దినాల్లో మనము చూపించాల్సిన ధైర్యం మనకు ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే ఫ్రమ్ the Holy spirit. పరిశుద్ధాత్మని చివరి దినాల్లో మనము నిర్లక్ష్యపరచకూడదు. ఈ అంత్య దినాల్లో మీరు చేయాల్సిందేంటి అని అంటే మీ ఛాతులు ఓపెన్ చేయాల, మీ హృదయాలు తెరవాల, శూరులుగా వీరులుగా ప్రార్థనలో గడపాలి, పౌరుషం కలిగి ప్రార్థనలో గడపాలి. ఈ చివరి దినాల్లో, లాస్ట్ డేస్లో మనం చేయాల్సిన ప్రార్థన ఏంటంటే, ప్రభువా నన్ను నీ ఆత్మతో నింపు నాయన, నీ ఆత్మతో నన్ను నింపు ప్రభువా, నీ ఆత్మతో నన్ను నింపు నాయన. మీరు ఆ ప్రార్థన చేయటం ప్రారంభిస్తే ఒకరోజు ఆకాశం తెరవబడబోతుంది. దేవుని ఆత్మ మన మీద కుమ్మరించబడినప్పుడు మనము ధైర్యంగా మాట్లాడటం ప్రారంభిస్తాం. దేని గురించి, ఎవరి గురించి, ఎక్కడ, ఏ విషయంలో ఎలా మాట్లాడాలో మనకు చెప్పేది ఎవరు అని అంటే పరిశుద్ధాత్మ. యేసు ప్రభు తన శిష్యుల్ని సువార్త ప్రకటించడానికి పంపేటప్పుడు యేసు ప్రభు చెబుతారు, మీరేం చెప్పాలో ఎలా చెప్పాలో మీరు దాని గురించి చింతపడొద్దు. మీ తండ్రి యొక్క ఆత్మ మీలో ఉండి మాట్లాడును కానీ మాట్లాడు వారు మీరు కారు అని అంటాడు. ఈ లాస్ట్ డేస్లో మన లోపల ఉండాల్సింది ఏంటో తెలుసా? తండ్రి యొక్క ఆత్మ, the spirit of Father, the spirit of Jesus, the Holy Spirit. పరిశుద్ధాత్మ ఈ అంత్య దినాల్లో మన మీద ఉండాలి. దేవుని బిడ్డ, నేను ముగించబోయే ముందు లాస్ట్కి ఒక్క వచనం కోట్ చేస్తా.
క్రీస్తు విరోధి రాబోతున్నాడు. క్రీస్తు విరోధి యొక్క శాసనాలు రాబోతున్నాయి. క్రీస్తు విరోధి పరిపాలన రాబోతుంది. వాటిని మీరు ఫేస్ చేయాలి అని అంటే మీరు దేవుని ఆత్మచేత నింపబడాలి. మీరు ధైర్యవంతులుగా మార్చబడాలి. అప్పుడు దేవుని మహిమ మనకు సమీపంగా, మనకు దగ్గరగా వస్తుంది. అంత్య దినాలలో మనుషులందరి మీద తన ఆత్మను కుమ్మరిస్తానని చెప్పారు. ఈరోజు మీరు గనక సిద్ధంగా ఉంటే దేవుని ఆత్మ మీ మీద కుమ్మరించబడటానికి సిద్ధంగా ఉన్నారు.